వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో బిజెపి ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డి సతీమణి సంగీతారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీజేపీ పార్టీపై ప్రజల్లో మంచి అభిప్రాయం ఉందని, పరిగి ప్రాంత వాసులంతా తమకు అనుకూలంగా ఉన్నారన్నారు. తప్పకుండా ప్రజలు కొండ విశ్వేశ్వర్రెడ్డిని ఆశీర్వదిస్తారని ధీమా వ్యక్తం చేశారు. పరిగి మండలంలోని కొన్ని గ్రామాల ప్రజలు సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సమస్యలను పరిష్కరించాలంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వం అవసరమని, మన ప్రాంత బిజెపి ఎంపీ అభ్యర్థిగా కొండ విశ్వేశ్వర్రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. మన పార్టీ గెలుస్తుంది, మనం తప్ప గెలుస్తున్నాం. ఆ కాన్ఫిడెన్స్ తోని, ఆ ఇదితోని మీరు ముందుకెళ్ళండి. తప్పకుండా మంచి యోజన అని ఒక స్కీమ్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్. ఆ స్కీమ్లో ఇంటింటికి భూమి ఉంటే ఇల్లు కట్టుకునేటట్టు అదొక ప్లాన్ ఉంది. మూడు మూడు లక్షలు నాలుగు లక్షలు ఆ ఇది చూసి. పరిగి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ పొద్దున ఒక నాలుగు నాలుగు గ్రామాలు తిరిగినాం, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్. ఇక్కడ లేడీస్ మీటింగ్ అయింది. తప్పకుండా పరిగి మేము అనుకోలేని అంత మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు మాకు. అండ్ పరిగి ప్రజలు ఒక చాలా మంచి అనుభవంతో ఒక మంచి వాళ్ళు అనుకున్న కోరికలన్నీ తీరాలని మేము కూడా ఆలోచించ అనుకుంటున్నాం. ఒక మాట ముఖ్యంగా చెప్పాలంటే ఈ పరిగి ప్రజలకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రెండు గ్రామాలకు పోతే నీళ్ళే లేదు. అది చూస్తేనే చాలా బాధ అనిపించింది. ఆ నీళ్లు లేదు వాళ్ళకు, సాగునీరు తాగునీరు కూడా లేకుంటుంది. చాలా ఇంట్లల్లో వాళ్ళకు పెన్షన్ వస్తలేదు, కొంత అండ్ బియ్యం వస్తలేదు. సెంటర్ కేంద్రం నుంచి బియ్యం వస్తుంటే మన ప్రజలకు ఎందుకు పంచి పెడతలేరు అని నేను తప్పకుండా ఇది అడగాల. దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి మనం. ఇంకోటి, బీజేపీ చేసిన మంచి కార్యాలన్నీ ప్రజలకు బాగా ఇప్పుడు తెలిసిపోయింది. నరేంద్ర మోడీ గారు ధర్మం కొరకు, దేశం కొరకు ఎంత అభివృద్ధి చేశారని వాళ్ళకు బాగా తెలుసు. రామ్ టెంపుల్ గురించి వాళ్ళ హృదయంలో ఉంది, కానీ వాళ్ళ నోటి మీద ఆయన బియ్యం ఇచ్చేట ఆయన, ఆయన బుగ్గ లైట్ బుగ్గ ఇచ్చేట ఆయన, రోడ్లు కూడా చేపించాడు. మన దేశం ఆయన వల్ల అభివృద్ధి అవుతుందని వాళ్ళకు అర్థమవుతుంది. వాళ్ళు తప్పకుండా కమలం పువ్వుకు ఓటేస్తారు, నరేంద్ర మోడీకి వేటు ఓటేస్తారు. ఇంకా కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక మంచి వ్యక్తి, ఆయనకు మంచి పేరు, ఆ పేరు కూడా అర్థం చేసుకున్నారు వాళ్ళు. తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డిని ఢిల్లీకి పంపించి ఆయన ద్వారా ఇంకా అభివృద్ధి కావాలని చూస్తున్నారు. సో పరిగి గ్రామంలో, పరిగి టౌన్లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. స్పెషలీ మహిళల రెస్పాన్స్ ఇంకా బాగుంది. కానీ ఒకటి మర్చి